హాయ్ అండి, ఇలా పప్పు అయితే మొత్తం కడిగి అయితే నీళ్ళు అయితే వడగట్టిన ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి ఇది. ఇంకా దీంట్లో వేయడానికి పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్, కొత్తిమీర, వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా సాల్ట్ ఇవైతే రెడీ చేసిన. ఇంకా మిక్సీ పట్టిన తర్వాతనైతే ఇవి కూడా మిక్సీ పట్టి దాంట్లో అయితే యాడ్ చేయాలి.
ఉమ్.
పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్, ఇంకా వెల్లుల్లి కూడా దీంట్లోనే వేసేస్తున్నా. ఇంక ఇవి పట్టిన తర్వాతనైతే కొత్తిమీర, కరివేపాకు అయితే దాంట్లో వేస్తా పప్పులో.
ఉమ్.
మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ అయితే దీంట్లో వేసిన. ఇంకా కరివేపాకు, కొత్తిమీర అంతా వేసి అయితే బాగా మొత్తం అయితే మంచిగా కలిపేలాగా కలుపుకోవాలి. పిండి అయితే చాలా బాగా వచ్చింది, మరీ లూజ్ కాకుండానైతే చాలా బాగా వచ్చింది. వాటర్ లేకుండా పోయినాయి కాబట్టి మంచిగా వచ్చింది. అంతా అయితే ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా.
ఉమ్.
ముక్కుడైతే పెట్టేసిన. కొంచెం అయితే ఇది వేడి కాగానే సరిపడా ఆయిల్ పోస్తున్నా. ముక్కుడు అంటుందని అయితే అనుకోకండి, మా సైడ్ అయితే మేము ముక్కుడనే అంటాము. అంటే కళాయి అని కూడా అనవచ్చు, కాకుంటే మాకైతే ముక్కుడనే అలవాటు ఎక్కువ. ఇంకా ఆయిల్ అయితే వేడి కావాలి.
ఉమ్.
ఆయిల్ అయితే వేడైపోయింది మంచిగా. ఇంకా గారెలు అయితే వేసేయాలి. మధ్యలో అయితే కొంచెం ఇలా హోల్ లాగా పెట్టుకుంటేనైతే మంచిగా కాలుతాయి అని అయితే ఇట్లా హోల్ పెట్టడము వడలాగా.
ఉమ్.
దా దా వచ్చాయి చూద్దాం ఎలా కాలాయో. చాలా బాగా వచ్చినాయి. ఇంకా రెడ్డిష్ అయితే వచ్చేసినాయి, మంచిగా కాలినాయి. ఇంకైతే తీసేస్తున్నా. ఫైనల్ అయితే ఇలా వచ్చేసినాయి.
ఉమ్.
ఫైనల్గా అయితే చేయడం అయితే కంప్లీట్ అయింది. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉన్నాయో చూడాలి. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే బాగా వచ్చినాయి. ఓకే, మరి చేయడం అయితే అయిపోయింది. ఇంకా తినడం అయితే తినాలి ఇంకా మేము. ఓకే, మరి
ఉమ్.
మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.